నీళ్ళు వర్షం ఎక్కువ వచ్చినా పీల్చేసుకుంటుంది, తక్కువ ఉన్నప్పుడు పీల్చుకున్న దాన్ని మళ్ళీ వేరుకు అందిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇందులో నేను వేస్తున్నా.
దీంట్లోనే మేడం వేసింది, ఇవేమి వేయదు.
సో ఇందులో మనం ఎకరాకి అంటే రెండు ఎకరాలకు ఒక బ్యాగ్ వేసుకోవచ్చు, పొలాన్ని బట్టి ఒకటి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే రెండు చెప్తా, ఖర్చు తగ్గియద్దని చెప్పి. ఎకరాకి ఇది వేసినాం అనుకోండి, ఇది కలిపినాము. మామూలుగా ఎప్పుడంటే ప్లవ్ వేసిన తర్వాత కల్టివేటర్ కొడుతుంటాం, అంటే కిందికి మీది మళ్ళీ కలపాలి కదా. సో అప్పుడు వేస్తే బాగుంటుంది. లేకపోతే ఇప్పుడు మనం మందులు పెడుతున్నాము, పెడుతున్నప్పుడు గొర్రు కానీ దాన్ని కలిపి మనం పెట్టే దాంట్లో ఇది కలిపినా సరిపోతుంది.
ఇది పత్తి చేనుకా?
దేనికైనా వేస్తారు, దేనికైనా, వరికి, కూరగాయలకు, ప్రతి దానికి వేయొచ్చు.
వరికి
సో మనం వారానికి మినిమం ఒక మూడు తడిలే వేస్తారు, లేకపోతే రెండు తడిలు వేస్తారు. ఒక తడి వేసుకుంటే సరిపోతుంది. రెండు సార్లు నీళ్ళు ఇచ్చే బదులు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. సో ఇది మనం వేసినాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వచ్చిన నీళ్ళు, వర్షం పడుతుంది కదా విత్తనాలు వేసేటప్పుడు, ఇప్పుడు ఇందులో పోసినా ఇందులో పోసిన నీళ్ళు.
వర్షం పడుతుంది అనుకోండి,
సో ఇంకొన్ని, ఎందుకంటే ఒక ఇందులో పెట్టినప్పుడు ఇందులో విత్తనాలు మొలుస్తాయి, ఎందుకంటే ఇది పీల్చుకుంటుంది, ఇందులో మొలుస్తాయా? సో ఒకవేళ అనుకోకుండా మొలిచింది అనుకున్నాము, రెండు మూడు ఆకులు తెల్లగా అట్లే వస్తాయి, ఎక్కువ ఆకులు తీసుకోలేదు, ఎందుకంటే రోజు వర్షం పడుతుంది. మళ్ళీ పోయాము కొన్ని.
మునిగిపోతుంది.
సో ఈ మొక్క మునిగిపోద్దా లేదా?
మునిగిపోతుంది.
సో ఇందులో నీళ్ళు వచ్చినాం, రెండు మూడు ఆకులు వచ్చింది, మొక్క మునిగిపోయింది. ఇందులో ఎదుగుదల అనేది కనపడదు, పెరగదు, కొత్త ఆకులు రావు, ఒకవేళ వచ్చినా అట్లనే ఉండిపోతుంది. సో ఇందులో ఉంది. ఇప్పుడు మన కౌంటింగ్ చేస్తారా? One two
One two three
Three
four
four
five
five, already అయిపోయింది అప్పుడే.
five six seven eight nine ten.
So తొందరగా ఎన్ని వాటర్ వచ్చినా కూడా ఇందులో పీల్చుకుంటుంది.
observe చేసుకుంటుంది.
అబ్జర్వ్
సపోజ్ ఇందులో మొక్క పైకి వచ్చేసింది, మన ఇంట్లో చేదు కూడా అంటట్లేదు చూడండి.
వాటర్ తీసుకుంటారు.
సో చాలా ఈజీగా మనం రో రెగ్యులర్గా మందులు కొట్టుకోవచ్చు, పొలంలో దిగొచ్చు, అది పనిచేస్తుంది. అనుకోకుండా వర్షం వచ్చింది, నెల రెండు రోజులు అట్లే కొట్టింది, రెండు నెలలు తర్వాత వర్షం ఆగిపోయింది. సో వర్షం ఆగిపోతే ఈ పొలం ఎట్లయితుంది?
గట్టిగా
నీళ్ళలో ఉన్న పొలం ఎట్లయితుంది?
గట్టిగా అవుతుంది.
గట్టిగా అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ రెండు నెలలు టైం అట్లా తీసుకుంది కాబట్టి దానికి అంత ఉండదు. సో ఇదేమైతుంది తెలుసా, ఈ బబుల్స్ లాగా ఉన్నది పోయి వేర్లకి లోపలికి ఇచ్చినాం కదా. సో వచ్చిన నీళ్ళు వచ్చిన నీళ్ళు భూమిలో తొమ్మిది ఇంచుల నుంచి లోపలికి పీల్చుకొని అట్లే ఉంటుంది, వేర్లకు పట్టుకొని ఉంటుంది. ఆ తడిని ఈ వర్షం రావట్లేదు కాబట్టి మళ్ళీ వేర్లకు అందిస్తూ ఉంటాయి, కరుగుతుంటాయి ఇది. సో ఇది కరిగి కరిగి ఐస్ క్యూబ్ లాగా కరిగి కరిగి కరెక్ట్ పూత వచ్చే టైంకు ఇది వర్షం ఆగిపోయింది అనుకో ఎట్లుంటుంది సార్, మొత్తం రాలిపోతుంది.
ఐస్ క్యూబ్స్
మొత్తం పోతుంది.
అదే పూత వచ్చే టైంకి ఇది మంచిగా వేర్లకు నీళ్ళు అందించినప్పుడు పూత అట్లే నిలబడుతుందా నిలబడదా?
నిలబడి.
సో అట్లే నిలబడుతుంది. కాయ సైజు ఉన్నా ఏదున్నా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొకటి ఇది నీళ్ళు అందిస్తుంది. మనం ఆల్రెడీ కొన్ని కెమికల్స్ వేస్తూ ఉన్నాం, వేయడం వల్ల అది లోపలికి పొరలాగా కట్టుకోపోయిందని చెప్పిన, కానీ మనది లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి అందులో నుంచి ఉన్న బయటి కెమికల్లో కొన్ని మంచిది ఉంటుంది, దాన్ని కూడా మళ్ళీ బలానికి పూర్తిగా అందిస్తుంది. ఇంకొకటి ఎగుడు దిగుడు ఉంటాయి కొన్ని పొలాలు, సో ఒక గడ్డ మూలలకి మడికట్లు కానీ ఏదంటే మూలలకి కలవదు. సో ఎగుడు దిగుడు ఎత్తు పల్లాలు ఉంటుంది కాబట్టి మన ఆక్వా జెల్ చల్లితే సమానంగా అవుతుంది సార్. సమానం పొలం అంతా సమానంగా అవుతూ ఉంటుంది. ఒక్కసారి కాదు, మనం రెగ్యులర్గా వాడుతుంటాం కాబట్టి కొద్ది రోజులు వచ్చేసరికి ఫ్రీ అయిపోతుంది. సో మడికట్టు ఉన్నదైతే ఒకటేసరికి అయిపోతుంది, ఎందుకంటే నిండా నీళ్ళు ఉంటాయి కాబట్టి సమానంగా వచ్చేస్తుంది. ఎక్కడైతే వంపు ఉందో ఆ మట్టినంతా ఇక్కడికి లాక్కొచ్చుకుంటుంది, అదే సమానంగా అవుతుంది. సో దీనివల్ల లోపల ఉన్న బలం అంతా చెట్లకు అందిస్తుంటుంది. వాటర్ని ఎక్కువ తక్కువ వచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకుంటుంది. ఇంకొకటి హండ్రెడ్ పర్సెంట్ బెట్ట పోకుండా ఈజీగా తయారవుతుంది. సో ఇది ఎక్కడ లేదు, చాలా మంది పెస్టిసైడ్ షాపులో తీసుకుపోయి కూడా అమ్ముకుంటున్నారు. బాగుందా లేదా? సో ప్రతి ఒక్కటి మిరాకిల్ ప్రోడక్ట్ సార్. సో రైతు రాజు కావాలంటే ఖర్చు తక్కువ పెట్టుకొని ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే వాడుకోవచ్చా లేదా? సో ఇంత మంచిగా ఉన్నాయి కాబట్టినే ఇలాంటి లీడర్స్ అందరు కూడా ఇంట్లో ఖాళీ కూర్చొని చదువుకోలేరు, చదువుకున్నోళ్ళు ఆ ఎవరి మీద ఎందుకు ఆధారపడాలి, ఫ్యామిలీకి సెక్యూరిటీ ఇవ్వాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి ప్రోడక్ట్లో దమ్ముంది కాబట్టినే బయటకు వెళ్ళి, ఇందులో దమ్ము లేకపోయినా సక్సెస్ కాలేరు, సక్సెస్ కాలేకపోతే ముందుకు వచ్చి మాట్లాడారు. సో మీ అందరూ వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బిజినెస్ చేయాలంటే మాత్రం నెక్స్ట్ మీటింగ్కి రండి, ఓకేనా? Thank you.